హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మరొక కొత్త పథకం అయితే రాబోతుంది. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఖచ్చితంగా తెలియజేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయడం వల్ల చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నారు కాబట్టి కొంచెం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మనకి తెలంగాణలో మరొక కొత్త పథకం తీసుకొస్తున్నట్లు కాసేపటి క్రితం మనకి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఆ పథకానికి సంబంధించిన వివరాలు కూడా చూద్దాము. ఇప్పుడు కళ్యాణ లక్ష్మికి సంబంధించి ఇప్పుడు మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనకి చెప్పడం జరిగింది. అయితే ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణలో భాగంగా మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మనకి ఎవరైతే డిసెంబర్ ఏడు తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా, సో ఆ తేదీ తర్వాత ఎవరైతే వివాహం చేసుకుంటారో ఆ జంటలకి అర్హులు అయితే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తాము. అంటే ఆర్థిక సాయం కింద ఒక లక్ష రూపాయలతో పాటు అదనంగా ఇంకొక తులం బంగారం ఇస్తాము. అంతకంటే ముందు మ్యారేజ్ చేసుకున్న వారికి కేవలం పాత పద్ధతిలో ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆరు గ్యారంటీలు నేటితో అప్లికేషన్స్ అయితే ముగిస్తున్నారు. దీనితో పాటు ఇప్పటి నుంచి ఎవరైతే దీనికి మ్యారేజ్ చేసుకుంటారో వారు వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేటు, అదేవిధంగా వారి యొక్క పెళ్లి కార్డు, అదేవిధంగా వాళ్ళ ఆధార్ కార్డులు, అదేవిధంగా వాళ్ళ యొక్క పెళ్లి ఫోటోలు, సో ఇవన్నీ మీరు తీసుకొని వెళ్ళేసి ఆ యొక్క ఈ వన్ ల్యాక్ రూపీస్కి సంబంధించి అదేవిధంగా తులం బంగారానికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో గుర్తుపెట్టుకోండి, మ్యారేజ్ సర్టిఫికేటు, అదేవిధంగా మ్యారేజ్ మనకు సంబంధించి ఏదైతే పెళ్లి కార్డు, దానికి సంబంధించి ఫొటోసు, ఇవన్నీ అలా ఆధార్ కార్డులు ఇవన్నీ తీసుకొని వెళ్ళేసి మీరు అప్లై అయితే చేసుకోండి. మొత్తానికైతే కాంగ్రెస్ ఏడో తారీఖు వచ్చింది అధికారంలో. అక్క అప్పటి నుంచి ఎవరైతే పెళ్లి చేసుకున్నారో సో వారందరికీ ఈ కొత్త పద్ధతి అవలంబిస్తామంటే వీళ్ళకి ఇస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇది మొత్తానికైతే తెలంగాణలో కళ్యాణ లక్ష్మి అయితే నుంచి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మన ఛానల్లో ఏ పథకం వచ్చినా కానీ ఖచ్చితంగా మన ఛానల్ నుండి అప్డేట్స్ ఇస్తున్నాను. ప్రస్తుతం వంద గ్యారంటీలకు సంబంధించి అంటే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలకు సంబంధించి పూర్తిగా అమలు చేస్తాము ఖచ్చితంగా. ఆల్రెడీ రెండు గ్యారంటీలు అయితే అమలు అయ్యాయి. దాంతోపాటుగా తెలంగాణలో ఆరు గ్యారంటీలు కాకుండా ఇంకా మిగతా పథకాలు ఏవైతున్నాయో ఇటువంటి పథకాలు కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇంకా మిగతా డ్రిప్ సబ్సిడీ అంటే మిగతా సబ్సిడీలు కావచ్చు, ఏదైనా మా ప్రభుత్వం త్వరలోనే అందరికీ గుడ్ న్యూస్ వినిపిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఫర్దర్గా ఏ ఉన్నా కానీ మన ఛానల్ చూస్తుండండి. Thank you for watching. Have a nice day.